హాయ్.
ఏంటి సార్ ఇప్పుడు పోసాని మురళి గారు అరెస్టు, ఆయన హెల్త్ బాగాలేదు, అసలు ఏంటి ఏం జరుగుతుంది ఏపీలో? రాజ్యాంగం లేదంటారా? red book ఉంది అక్కడ.
అంతా red book ఉంది. ఎక్కడుందండి రాజ్యాంగం అసలు? ఇచ్చిన 6 హామీలు సరిగ్గా అమలు చేయలేదు. మన బడ్జెట్ ప్రవేశపెట్టారు, బడ్జెట్ లో కూడా అన్ని లొతుకులే, ఏ దాంట్లో ఫుల్ఫిల్ చేయలేదు. ఇచ్చిన హామీలోనే సగం ఎత్తాడు, 2-3 పెట్టాడు అంతే బడ్జెట్ లో, అది కూడా సగం సగమే.
అంటే టైము అంటే ఒక 1 year కూడా కంప్లీట్ అవ్వలేదు కదా, అప్పుడే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా అమలు చేయడం?
1 year గా 5 years అయినా కూడా ఏ పథకం ఫుల్ గా ఫుల్ఫిల్ చేయలేడు, అన్ని సగం సగమే చేస్తాడు. డైరెక్ట్ chandrababu చెప్పాడు, మా పార్టీ కాని వాళ్ళకి పథకాలు ఇవ్వద్దండి అని. జగన్ అలా చెప్పలేదు ఎప్పుడే కానీ, అందరికీ అర్హులు ఉన్నందరికీ ప్రతి ఒక్కరికి పథకాలు ఇవ్వాలన్నాడు. chandrababu అట్లే, మా పార్టీ కాని వాళ్ళకి పథకాలు ఇవ్వద్దండి అని చెప్పాడు.
సో ఈ అరెస్టుల విషయానికి వస్తే ఏం చెప్తారు బ్రో?
చెప్తున్నా కక్షపూర్వకంగా అంతే, ఎందుకంటే పార్టీ పాలించడం చేత కాలేదు. ఎందుకంటే దీన్ని డైవర్ట్ చేయాలిగా, ప్రజలు ఇక్కడ వాడుకోండి దీని మీద డైవర్ట్ అయిపోతారుగా. అప్పుడు తిరుపతి లడ్డు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ప్రతి ఒక్కటి డైవర్ట్ చేసుకుంటూ వస్తున్నారు అంతే తప్ప ఏం లేదు.
సో అప్పట్లో chandrababu నాయుడు గారు అరెస్ట్ ను ఏ విధంగా చూసుకోవచ్చు?
చెప్తాను, chandrababu తప్పు చేశారు, అందుకు చేశారు, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నారు అంతే.
సో వీళ్ళ విషయంలో అంత అంటే అరెస్ట్ చేసి జైల్లో వేసేంత తప్పులు జరగలేదంటారా మీ ఉద్దేశం?
మామూలుగా రాజకీయం అన్నిచ్చి ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటారు, అది కామన్ అండి. అది కామన్ కాబట్టి మాట్లాడుకుంటారు. దాన్ని ప్రతిగా తీసుకొని అరెస్ట్ చేసి అన్ని చేయడం తప్పు కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే అనుకుంటే ఇప్పుడు అప్పుడు మాట్లాడినారు అనిత గారు కానీ, సో అండ్ సో చాలా మంది ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు చాలా ఉన్నారు, అందరినీ అరెస్ట్ చేయలేకపోయినారా?